నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. దేవుడు మనకు శాసనం చేశాడు. నా మాటలు జాగ్రత్తగా వినండి, వాటిని క్రియల్లో పెట్టండి. ఆహా, నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు. మన ప్రవర్తన స్థిరంగా ఉండాలి, మన మాట తీరు స్థిరంగా ఉండాలి. భక్తుడు అంటున్నాడు, అలా స్థిరమైన మాట తీరు, స్థిరమైన ప్రవర్తన, స్థిరమైన ప్రార్థన, స్థిరమైన ఆత్మీయత నాకు ఉంటే ఎంత బాగుండు. ఇది మనం కోరుకుందాం. ప్రభువా, నా ఆత్మీయత స్థిరపరచు. మాటి మాటికి నా మూడ్ మారిపోతుంది, మాటి మాటికి నా మాట తీరు మారిపోతుంది, మాటి మాటికి నా ఆలోచనలు మారిపోతున్నాయి, మాటి మాటికి నేను తొట్టిల్లుతున్నాను, నన్ను స్థిరపరచు ప్రభువా. ప్రార్థన చేద్దాం. నీతి గల నీ న్యాయ విధులను నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయముతో నేను నీ కృతజ్ఞత స్తుతులు చెల్లించదను, నీ కట్టడలను నేను గైకొందును. చివరికి అంటున్నాడు భక్తుడు, ప్రభువా నేను ఒక మాట ఇస్తున్నాను, అదేమిటంటే నువ్వు చెప్పినట్టుగా నేను జీవిస్తాను ప్రభువా, నీ మాట నేను వింటాను ప్రభువా. ఈరోజు మనం కూడా దేవునికి ఒక మాట ఇద్దాం.